కాగా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో మీరు ఎవరికి ఇస్తారు ఓటు?
మేము బీజేపీకి వేయాలండి.
దేనికి? బీజేపీ ఏం చేసింది?
బీజేపీ మాకు మందిరాలకు సవ సవలతు ఉన్నది, అంతటికీ సవలతు ఉన్నది బీజేపీ.
ఉమ్. ఇంకా
మాకైతే కాంగ్రెస్ ఏం చేయలేదు ఇప్పటికీ.
ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్త చిక్కిండు కదా, హామీలు ఇచ్చిండు కదా.
ఆయన కూడా ఏం చేస్తాడు, ఆయన కూడా ఏం చేస్తాడు. ఇప్పుడు మాకు టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏం చేయలేదు మాకు.
గతంలో సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని ఇచ్చిండు కదా అందరికి.
ఆయనకి ఆయన ఏమి ఇస్తా ఇస్తా అన్నాడు, అన్నీ పెట్టిపోయాడు ఆయన. మాకు మాకేం చేయలేదు ఆయన. మరి లోన్లు మాఫ్ చేస్తాడు, లోన్లు మాఫ్ చేయలేదు.
ఉమ్. ఉమ్.
ఇళ్ళకి ఇస్తాడు, ఇళ్ళకి ఇవ్వలేదు మాకు అప్పుడు.
ఉమ్.
మాకేమి ఇవ్వలేదు ఆయన. అందుకోసమే మేము ఇది చేసాం.
బీజేపీ కావాలంటారు ఇప్పుడు మీరు.
బీజేపీ బీజేపీకి ఇస్తాం మేము, బీజేపీకి ఇస్తాం మేము.
మీ ఓటు బీజేపీ. రైట్.
బియ్యం ఇస్తున్నాడు, పైసలు పంపుతున్నాడు.
ఉమ్.
ఊరు అభివృద్ధి అయితే ఏం చేయలేదు.
ఉమ్.
అభివృద్ధి చేస్తే మర్రా ఇంకోసారి కూడా వేసి గెలిపిస్తాం.
ఆ. ఉమ్. కా- అండ్ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది?
కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వం ఇప్పుడు ఇప్పటికైతే ఏం చేస్తలేదు.
ఉమ్.
వాళ్ళు ఇప్పటికి ఏం పని చేసింది లేదు, ఏం మా ఏడ ఊళ్ళో సుగా ఏం చేపించింది లేదు. అలా ఏడ ఉన్నామంటే ఉన్నాం హైదరాబాద్ అన్నట్టు అంతే నడుస్తుంది.
గతంలో కేసీఆర్ గారు.
కేసీఆర్ గారు చేపించిండు, చేపించిన కాడికి ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాడు. ఐదు కిలోల బియ్యం సుగా ఆయనే తెంగిండు. ఇప్పుడు ఆ చెడి మోడీ మోడీ బియ్యమే వస్తున్నాయి. ఐదు కిలోల బియ్యం ఇచ్చిండు ఆయన సుఖ అంతకుముందు. ఆ ఐదు కిలోల బియ్యం సుగా ఎగదెంగిండు. అచ్చటి మోడీ బియ్యమే వస్తున్నాయి.